విన్నారా? వినలేదు. బలవంతంగా తీసుకొచ్చారు. నా పరువు ఎవరిస్తారు? నాకు పరువు కావాలి ముందు.
అమ్మా అది క్లీన్ చేసుకున్న తర్వాత మాట్లాడు.
రక్తం అక్కర్లా నాకు, నాకు పరువే కావాలి. నా పరువు నాకు కావాలి, ప్లీజ్.
కొంచెం క్లీన్ చేయించుకోమ్మా,
నా పరువు నాకు ఇవ్వండి.
కొంచెం క్లీన్ చేయించుకోమ్మా,
కొంచెం ఏమి లేదు ట్రీట్మెంట్, కొంచెం ఒక్క కట్టు పువ్వు కట్టు పెట్టాలి.
నన్ను అంతే ముందు తీసుకొచ్చి పెట్టారు. అవసరం లేదు, అవసరం లేదు.
ఏమన్నాడు అన్న సిద్ధన్న?
రేపు పొద్దున వస్తాను, ఎవరో తెలియకుండా.
నాకేం సంబంధం, ఎస్ఐ గారికి ఎవరికో చేసుకోండి అంటుండు.
కొంచెం క్లీన్ చేయించుకోండి అమ్మా.
అదే నాకు చేస్తాను
కొంచెం చేయి క్లీన్ చేయించుకోమ్మా.
ఏమండి?
అవసరం లేదు, పోతే పోయానండి. నా పరువు కన్నా నా ప్రాణం ముఖ్యమా?
పట్టించుకోకపోతే ఆటో ఎక్కించుకొని అక్కడ దింపుదాం మనం.
నా పరువు కన్నా నా ప్రాణం ముఖ్యమా?
క్లీన్ చేయించుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి మాట్లాడమ్మా.
ఏం రేపు పొద్దున వస్తాను అని చెప్పాను, ఏం నైట్కు నైట్
అమ్మా
అమ్మా రేపు పొద్దున్నే వద్దు అమ్మా, పొద్దున్నే ప్రత్యక్ష
తీసుకురాకపోతే అవసరం లేదు. నేను చేయించుకోనండి, నాకు అవసరం లేదు. నేను చేయించుకోను, నేను చేయించుకోను, నేను చేయించుకోను.
ఇప్పుడు మా మాట కూడా మేడం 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 అందుకని మేడం మేము కూడా మేము ఎంత మేడం మేము చేసేది ఏం లేదు మేడం.
ఎప్పుడో చచ్చేదాన్ని. ఇద్దరు పిల్లలు మొహాలు చూసి బతుకున్నాను ఇప్పటి వరకు. ఇంతమంది ఎగబడుతున్నారు మా మీద, ఇంతమంది కరెక్ట్ గా సమస్య ఉంటే కరెక్ట్ గా పరిష్కారం చేయాలి. చేత కాకపోతే పొమ్మనండి.
అది మేము చేసేది ఆఫీసర్ చేసేది మేడం, ఆఫీసర్ చేసేది మేడం,
ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆడుకుంటున్నారు నన్ను, మా ఇంట్లో అందరినీ ఆడుకుంటున్నారు ఒక్కొక్కరు. ఏ
ఆఫీసర్ చేసేది మేడం. మేము ఏదో ఆఫీసర్తో మాట్లాడితే
సారే పంపించారు, మేము వచ్చాము.
పరిష్కారం చేయమనండి, కరెక్ట్ గా చేయమనండి.
వాళ్ళే చేస్తారు మేడం, చేస్తారు మేడం,
ఒక్కొక్కరు ఆస్తులన్నీ ఇస్తామంటే
అమ్మా అమ్మా
వాళ్ళే చేస్తారు మేడం, ఆఫీసర్లు
ఆస్తులన్నీ ఇస్తామన్నాం,
అమ్మా
చేస్తారు.
అమ్మా అక్కడ
అమ్మా ఒక నిమిషం అమ్మా అమ్మా
అన్ని తక్కువే, ఇంకా తక్కువే, ఇల్లు తీసుకుంటాం, నిన్ను రోడ్డు మీద నిలబెడతాం. ఏంటి మాటలు?
అవన్నీ అంటారులే మేడం,
అమ్మా ఒక నిమిషం ఆగమ్మా.
మొన్న 10 మంది వచ్చారండి ఇంటికి.
అవన్నీ జరుగుతాయి మేడం, అవన్నీ జరుగుతాయి మేడం అంటారు, అవన్నీ జరగవు.
అవును, ఇది జరుగుతుంది అప్పుడు.
అమ్మా ఇది చేయించుకోమ్మా క్లీన్.
కొంచెం చేయించుకొని మీరు వెళ్తారు రేపు పొద్దున.
వదిలేసండి, పోతే పోయాను, పోతే పోయాను.
నా తీసుకుపోయి ఏం లేదని చెప్పేసి అక్కడ పెడదాం కదా.
ఒక.